నమస్తే మిత్రులారా, చాలామంది ఆస్పిరెంట్స్ తెలంగాణలో టెట్ నోటిఫికేషన్ ఈ నెలలో వస్తుందంట కదా సార్ అని డేట్తో సహా చెప్తూ ఉన్నారు. అయితే వాస్తవానికి టెట్ నోటిఫికేషన్ ఎప్పుడు రావడానికి అవకాశం ఉంది? DSC అనేటువంటిది టెట్ కంటే ముందు ఉంటుందా, టెట్ కంటే తర్వాత ఉంటుందా, ఏ రకమైనటువంటి ప్రిపరేషన్ అనేటువంటిది మనం చేయాలనేటువంటిది క్లియర్ కట్గా ఈ వీడియోలో మాట్లాడుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. టెట్కి సంబంధించింది, డిఎస్సికి సంబంధించింది ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీ అందరికీ తెలియజేస్తాను. కాబట్టి వీలైతే మన ఛానల్ని మీరు తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒక లైక్ ఇవ్వండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా టెట్కి సంబంధించిన అనేక క్లాసులు ఉన్నాయి. థర్టీ మార్క్స్ ఇంగ్లీష్కి సంబంధించింది ఫ్రీ పీడిఎఫ్ క్లాసెస్ మన ఛానల్లో ఉన్నాయి, అదే రకంగా మన యాప్లో ఉన్నాయి. యాప్ని కూడా డౌన్లోడ్ చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. చాలామంది ఒక వైరల్ చేస్తున్నారు, టెట్ అంట ఇరవై ఎనిమిదో తారీఖు ఇరవై తొమ్మిదో తారీఖు అనేటువంటిది ఈ మంత్లో అనేటువంటిది ట్రెండింగ్ చేస్తూ ఉన్నారు దానికి. అయితే వాస్తవానికి టెట్ అనేటువంటిది మనకు డిసెంబర్లో రావాల్సింది. ఒకవేళ వస్తే మనకు ప్రభుత్వం అనుకుంటే నవంబర్ అనేటువంటి దాంట్లో దాదాపుగా టెట్ ఇవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం మనకైతే మెయిన్గా ఇప్పుడు స్థానిక ఎన్నికలు కావచ్చు, దాని తర్వాత మనకు నోటిఫికేషన్లు రావడం కావచ్చు, ఇవన్నీ జరుగుతాయి. స్థానిక ఎన్నికలకు ముందు ఏమైనా జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తారు అని మనం అనుకున్నాము, కానీ అది సాధ్యమయ్యేటట్టుగా అనిపించడం లేదు. ఎందుకంటే దానిపైన కసరత్తు కూడా చేస్తున్నామని చెప్తున్నారు, కానీ దానిపైన ప్రోగ్రెస్ అనేటువంటిది మనకేమి కనబడడం అనేటువంటిది లేదు. అయితే వాస్తవానికి స్థానిక ఎన్నికలకు ముందే జాబ్ క్యాలెండర్ వస్తే నిరుద్యోగ అభ్యర్థులు కొద్దిగానే సంతోషపడేవాళ్ళు, కానీ ఆ రకమైనటువంటి ప్రయత్నాలు అయితే జరుగుతలేవు అనేటువంటిది అనిపిస్తూ ఉన్నది. సో ఏది ఏమైనా టెట్ అనేటువంటిది విషయానికి వచ్చినట్లయితే టెట్ తర్వాతనే కంపల్సరీగా DSC ఉంటుంది. ఎందుకంటే నవంబర్ లేదా డిసెంబర్లో టెట్ ఉంటుంది. కానీ ఈ నెలలోనే టెట్ అనేది కాదు సార్, నిజమా సార్ అని చెప్తూ ఉన్నారు. ఈ నెలలో అయితే ఇంకా అయిపోతుంది, డేట్ అయిపోతుంది కాబట్టి దాదాపు ఈ నెలలో లేకపోవచ్చు. నెక్స్ట్ మంత్ మనకు ఉంటుందా సార్ అంటే డిసెంబర్లో పక్కా టెట్ అనేటువంటిది ఉండాలి. ప్రభుత్వం అనుకుని దానికి నవంబర్లో వేయగలిగితే వేయవచ్చు అండి. కానీ నేను అనుకుంటున్నా ఈ ఈ కమింగ్ మంత్ అనేటువంటిది దాదాపు స్థానిక ఎన్నికలతోటే జరుగుతుంది. కాబట్టి ఎప్పుడున్నా ఏమున్నా టెట్ నోటిఫికేషన్ అనేటువంటిది మనకు దాదాపుగా ఒక ఈ నవంబర్లో రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఆ నవంబర్ వరకు మనమైతే మన ప్రిపరేషన్ ప్లాన్ అనేటువంటిది తయారు చేసుకోండి. మరి DSC ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో దాదాపుగా డిఎస్సికి సంబంధించింది DSC అనేటువంటిది మనకు దాదాపు నాకు అంటే నేను వ్యక్తిగతంగా చెప్తున్నా, దాదాపుగా DSC నోటిఫికేషన్ అనేటువంటిది దాదాపుగా ఈ టెట్ నోటిఫికేషన్ తర్వాత మనకు రావడానికి అవకాశం ఉంది. అంటే ఫిబ్రవరి మార్చిలో తప్పకుండా నోటిఫికేషన్, అంటే ఫిబ్రవరిలో వచ్చినా కానీ దాని తర్వాత మనకు ప్రిపరేషన్ టైం అనేటువంటిది సమ్మర్ దాకా పోతుంది. జూన్లో తప్పకుండా ఎగ్జామ్ అనేటువంటిది ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇది నాకున్నటువంటి అవగాహన. ఎందుకంటే జూన్ తర్వాత మళ్ళీ మనకి ఏముంటుంది, మళ్ళీ టెట్ ఎగ్జామ్ ఉంటుంది. కాబట్టి ఆ టెట్ కంటే ముందే DSC అనేటువంటిది అయిపోగొట్టుకోవాలనేటువంటి కాన్సెప్ట్ అయితే గవర్నమెంట్కు ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా జాబ్ క్యాలెండర్ అనేటువంటిది కొంతమంది అంటే మన మధ్యవర్తి ఎవరైతే అనుకుంటామో ప్రభుత్వానికి నిరుద్యోగులకు జాబ్ క్యాలెండర్ అనేటువంటిది దసరాకు ముందు వస్తుంది అని చెప్తూ ఉన్నారు, పేపర్లలో ఇస్తూ ఉన్నారు, వాళ్ళ వాళ్ళ ఓన్ ఛానల్లో కూడా చెప్తూ ఉన్నారు. బట్ అలా ఏం అనిపించడం లేదు, వస్తే చాలా సంతోషము. కానీ మెయిన్గా నేను చెప్పేది ఏంటంటే DSC కావచ్చు, టెట్ కావచ్చు. టెట్ అయితే ఆటోమేటిక్గా నోటిఫికేషన్ వచ్చిందనుకుని ప్రిపేర్ కండి. మీకు నైంటీ మార్క్స్ కంటే నైంటీ హండ్రెడ్ హండ్రెడ్ కంటే తక్కువ ఉంటే టెట్కు ప్రిపేర్ అయితేనే ఉండండి. ఇంకా పేపర్ వన్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇంకా TET plus D S C both are same కాబట్టి మీ ప్రిపరేషన్ అలాగే కొనసాగించండి మిత్రులారా. అదే ఇప్పుడు పేపర్ టూకు సంబంధించింది కొద్దిగా డిఫికల్ట్గా ఉంటుంది, టెట్ వేరు DSC వేరుగా ఉంటుంది కాబట్టి పోస్టులు కూడా తక్కువ ఉంటాయి కాబట్టి అయినా నేను ప్రిపేర్ అవుతా అనేటువంటి కాన్సెప్ట్ ఎవరైతే ఉంటుందో తప్పకుండా హెవీ కాంపిటీషన్ ఉంటుంది, పోస్టులు తక్కువ ఉంటాయి, అయినా కొట్టగలుగుతా అంటే లాంగ్ ప్రిపరేషన్ అనేటువంటిది చాలా చాలా అవసరం. కాబట్టి ఒకసారి గుర్తుపెట్టుకోండి, నేను మొన్ననే వీడియో చేశాను, ఒక వన్ వీక్ అవుతుంది. మనకు ఎస్జిటి పోస్టులు అత్యధికంగా ఉంటాయి. దాదాపుగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ వాళ్ళు ఆరు ఏడు వేలతోటి నోటిఫికేషన్ ఇచ్చినా ఐదు వేల పైన ఎస్జిటి పోస్టులు ఉంటాయి. అదేవిధంగా వాళ్ళు పదివేలతోటి వేస్తే దాదాపు ఎనిమిది వేల దాకా, ఏడు వేల ఐదు వందలు ఎనిమిది వేల దాకా దాదాపు ఎస్జిసి పోస్టులు ఉంటాయి. మనకు మెయిన్గా ఇక్కడ స్కూల్ అసిస్టెంట్ పోస్టులు చాలా తక్కువగా ఉంటాయి అనేటువంటి స్పష్టంగా మీకు చెప్పాను నేను. మరి మా పరిస్థితి ఏంటి సార్ అంటే మనం చూసుకోవాల్సింది సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి కొన్ని పోస్టులు పడుతూ ఉన్నాయి కాబట్టి వాటిపైన ఫోకస్డ్గా ఉండాలి. సీటెట్ ఈ నెలలో రావడానికి అవకాశం ఉంది, నెక్స్ట్ మంత్లో కంపల్సరీ సీటెట్ నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి దానిపైన ఫోకస్గా ఉండాలి. కాబట్టి ఆ రకమైనటువంటి ప్రయత్నం అయితే స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు ఉండాలి. కొద్దిగా ఇంగ్లీష్ మీడియం అనేటువంటిది కొద్దిగా పర్ఫెక్ట్ అయి ఉంటేనే పేపర్ టూ రాసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొద్దిగా మంచిగా ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మెయిన్గా ఇక్కడ టెట్ అనేటువంటిది ముందు అయిన తర్వాతనే DSC నోటిఫికేషన్ అనేటువంటిది విడుదల చేయడం అనేటువంటిది జరుగుతుంది. అదే చాలామందికి టెట్లో మంచి మార్కులు వస్తే DSCలో కొద్దిగా బూస్టింగ్ అనేటువంటిది ఉంటుంది, మోటివేషన్ అనేటువంటిది ఉంటుంది అనే కాన్సెప్ట్ మనందరికీ తెలుసు. బట్ టెట్ అనే నోటిఫికేషన్ వచ్చిందనే మీరు ప్రిపేర్ కండి. ఎందుకంటే కన్నీళ్లు కారిస్తే కాదు, చెమట చుక్కలు చిందిస్తేనే చరిత్ర సృష్టించగలము అనేటువంటిది మనందరికీ తెలుసు. సో టెట్ ప్లస్ DSC మీకు ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మన ఛానల్ని మీరు ఫాలో కండి. తప్పకుండా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ మీకు ఎప్పుడూ ఒక ప్లాట్ఫామ్ లాగా మీ యొక్క సందేహాలను నివృత్తి చేయడానికి, అదే రకంగా ఎప్పటికప్పుడు సలహాలు ఇవ్వడానికి, దాంతోపాటుగా ఏమైనా అప్డేట్స్ ఉంటే మీకు అందించడానికి, ఇంగ్లీష్కి సంబంధించింది ఫ్రీ క్లాసులు మీకు అందించడానికి మన ఛానల్ ఎప్పుడు ముందుంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.